ఒకానొక సమయంలో నారద మహర్షి గోకర్ణ క్షేత్రంలోని పరమేశ్వరుని పూజించటానికి ఆ ప్రాంతానికి చేరుకుంటారు. అదే సమయంలో ఆ ప్రాంతానికి వింధ్యపర్వతం కూడా చేరుకుంటుంది. అనుకోని పరిస్థితిలో వింధ్యపర్వతం నారదుడితో వాదనకు దిగుతుంది. ఈ లోకంలో తనకంటే గొప్ప పర్వతం ఏదీ లేదని చెప్తుంది. మిగిలిన ఏ పర్వతాలలోనూ లేని రత్నాలు తన లోపల ఉన్నాయని గర్విస్తుంది. దాంతో నారదుడు నీవు ఆ మేరు పర్వతం కంటే గొప్పవాడివి కాదని చెప్తారు. మేరు పర్వత శిఖరం స్వర్గం వరకు వ్యాప్తించిందని గుర్తు చేస్తాడు. దాంతో సిగ్గుపడిన వింధ్య పర్వతం శివుడి గురించి ఘోర తపస్సు చేస్తాడు. తాను మేరు పర్వతం కంటే ఎక్కువ ఎత్తుగా పెరగాలని వేడుకుంటాడు. అంతేకాకుండా తనపై నిత్యం కొలువుదీరి ఉండమని వింధ్య పర్వతం శివుణ్ణి వేడుకుంటాడు. భోలానాథుడు ఇందుకు అంగీకరించి వింధ్య పర్వతంపై ఓంకారేశ్వరుడిగా కొలువుదీరుతారు. ఇదిలా ఉండగా మేరు పర్వతం కంటే వింధ్య పర్వతం ఎక్కువ ఎత్తు పెరగడం వల్ల సూర్యగమనానికి అడ్డుపడుతుంది. దాంతో ఉత్తర భారతదేశమంతా చీకటిగా మారుతుంది. ఈ పరిణామంలో సమస్త జీవులు భయపడతారు. దాంతో మునులు ఈశ్వరుని ప్రార్థించగా దానికి అనుగ్రహించిన ఈశ్వరుడు వింధ్య పర్వతానికి గురువైన అగస్త్య మహాముని ఒక్కరే ఈ పర్వత గర్వాన్ని అణచగలరని చెప్తారు. దాంతో మునులతో పాటు సాధారణ మానవులు కూడా అగస్త్య మహామునిని వేడుకుంటారు. దాంతో ఉత్తర భారతదేశంలోని కాశీలో ఉన్న విశ్వనాథుడిని వదలలేక అయిష్టంగానే దక్షిణ భారతదేశానికి ప్రయాణమవుతాడు. అప్పుడు ఈ ఓంకార క్షేత్రానికి అగస్త్యుడు రాగానే తన గురువుని చూసిన వింధ్య పర్వతం వినయంగా నమస్కరిస్తుంది. దాంతో త్వరగా ఆ ప్రాంతాన్ని విడిచి తాను వచ్చే వరకు వంచిన తలను అలాగే ఉంచమని చెప్పి అగస్త్యుడు దక్షిణ భారతదేశం వైపు తిరిగి మరలా రాలేదు.